మంచు కొండల్లో న చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో. మొగ్గ ప్రాయంలో సిగ్గు తీరంలో మధురమే సంగమం, కొత్త దాహంలో వింత మోహంలో మనదిలే సంబరం. ఓహోహోహో పల్లవించుతున్న ప్రణయమా మళ్ళీ మళ్ళీ వచ్చిపో, విన్నవించుకున్న పరువమా వెన్న ముద్దలిచ్చిపో. కొంటె రాగంలో జంట గానంలో వలపుకే వందనం. ఊపిరల్లే వచ్చి ఊసులెన్నో తెచ్చి ఆడిపాడే పేద గుండె తట్టి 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 తట్టి, నింగిరాలిపోని నేల తూలిపోని వీడిపోని ప్రేమ గూడు కట్టి కట్టి కట్టి, తోడై నువ్వుంటే నీడై నేనుంటా, లోకం నువ్వంటా ఏకం కమ్మంటా. వలచి మరు జన్మలో గెలిచి నిన్ను చేరనా, యుగము క్షణమై సదా జగము మరిపించనా. వెయ్యేళ్ళు వర్ధిల్లు కరగని చెరగని తరగని ప్రేమలతో పల్లవించుతున్న ప్రణయమా మళ్ళీ మళ్ళీ వచ్చిపో, మంచు కొండల్లో న చంద్రమా చందనాలు చల్లిపో. వెన్నెలమ్మ మొన్న కోనలమ్మ నిన్న కన్నె వన్నెలన్నీ చూసే గుచ్చి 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 గుచ్చి, గున్నమావి కొమ్మ సన్నజాజిరెమ్మ ముచ్చటాడే నిన్ను నన్ను మెచ్చి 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 మెచ్చి, చిందే సింగారం సిగ్గే సింధూరం పొందే వైభోగం నాదే ఈ భాగ్యం. కలయికల కావ్యమై కలలు చిగురించెనా, శృతిలయలు సూత్రమై ప్రియుని జత కోరనా. ఏడేడు లోకాల ఎల్లలు దాటిన అల్లరి ప్రేమలలో మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, పల్లవించుతున్న ప్రణయమా మళ్ళీ మళ్ళీ వచ్చిపో. మొగ్గ ప్రాయంలో సిగ్గు తీరంలో మధురమే సంగమం, కొంటె రాగంలో జంటగానంలో వలపుకే వందనం. ఓహోహోహో మంచు కొండల్లోన చంద్రమా చందనాలు చల్లిపో, మెచ్చి మేలుకున్న బంధమా అందమంతా అల్లుకో.